Back to my channel. నేను మీ శ్రీ సత్య. రేపు పొద్దున్న అయితే మా సిస్టర్ శ్రీమంతం ఉంది. మార్నింగ్ నుంచి దులపడం కడగడం సరిపోయింది, ఫుల్ వర్క్ ఉందన్నమాట. ఇప్పుడే మొత్తం అయింది, నేను చూపిస్తాను మీకు. ఇప్పుడే మొత్తం దులపడం కడగడం అయిపోయింది. సో మొత్తం సందంతా ఎంత వరస్ట్గా ఉందో, ఇదంతా మొత్తం క్లీన్ చేసాం మార్నింగ్ నుంచి. రేపైతే ఫుల్ బిజీ ఉంటాం. వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు పొద్దున్న నుంచి, అందుకని చెప్పేసి వీడియో కూడా క్యాప్చర్ చేయలేదు మేము. ఇప్పుడు అయిన పనులన్నీ ఫుల్ రంప పట్టేసింది అది దులపడం వల్ల. సో సాయంత్రం అయితే డెకరేషన్ అయితే చేస్తాం అనమాట, అది కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే కోన్ పెడతాను. ఈ అమ్మాయి రేపు పొద్దున్న శ్రీమంతం. ఇలాగ ఉందంటే అవతారం అనుకోకండి, పొద్దునుంచి పనిచేసి పనిచేసి నీరసాలు వచ్చేసినాయి అందరికీ. ఇప్పుడైతే కోన్ వేయడం స్టార్ట్ చేయాలి. పెద్ద మోడల్స్ ఏం కాదు, సింపుల్గానే డిజైన్ చేయాలి. మా వాడు అల్లరంటే మామూలుగా లేదు. ఇంకా రేపు పొద్దున్న చుట్టాలు వస్తున్నారంటే అడవు ఫుల్ హడావిడి చేసేస్తున్నాడు. సరే గైస్, చూస్తూ ఉండండి. ఇప్పుడు మెహందీ పెట్టి సాయంత్రం డెకరేషన్ కావాల్సి తెచ్చుకోవాలి. ఇప్పుడు నిడదవోలు వెళ్ళి మేము చూస్తూ ఉండండి. ప్రస్తుతానికి అయితే ఇదే ఏదో పెట్టేసుకున్నా, తనకు ఒక చేతికి పెట్టాను, ఇంకో హ్యాండ్ ఉంది పెట్టుకోవాలి ఇప్పుడు. షామియానా కూడా వస్తుంది, కుర్చీ అను ఇవి టెంట్ టాప్స్, టీప్ టాప్ సామాను అనమాట. చైర్స్ అవి తీసుకొచ్చారు, పొయ్య, ఇంకా వంట సామాగ్రికి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చారు. లంచెస్ అయితే ఇవి కూడా క్లీన్ చేసేసుకున్నాం. క్లీన్ చేసుకుని నిడదవోలు అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇక్కడ వస్తే నైట్కి డెకరేషన్కి కావాల్సినవన్నీ తీసుకున్నాం ఈ షాప్లో. క్లాత్ కట్టేస్తారు అంటున్నారు. సో ఇక్కడైతే బెలూన్ మిషన్తో ఊదుతున్నారు గట్టిగా, బుడగలు ఊదేస్తారు. దీన్ని అయితే డెకరేషన్ చేయాలి ఇప్పుడు మేము. ఏంట్రా మొత్తం మీద ఊదేసి మా ఓల్డ్ మిషన్ తోటి దాకా తీసుకొచ్చారు ఎంతవరకును. దీన్ని ఇప్పుడు ఆర్చి పెట్టాలంటే ఇక్కడ క్లాత్కి. సో కట్టడం అయితే అవుతుంది. మా హస్బెండ్ కడుతున్నారు, మా అల్లుళ్ళు ఇద్దరు ఊదేస్తున్నారు, గాలి నింపేస్తున్నారు. రేపు మార్నింగ్కి ఈరోజు శారీస్ అన్నీ ప్లేట్స్ పెట్టుకుని రెడీ చేసేసుకుంటున్నాం. ఇదైతే నా శారీ అనమాట. నాది అయిన తర్వాత మా వదింది అండ్ మా సిస్టర్ది కూడా చేస్తాను. So that's it. చాలు చాలు, మళ్ళీ తీసుకునేటప్పుడు ఇబ్బంది అయిపోద్ది. అమరేంద్ర బాహుబలి.
ఏ నువ్వు లేపు.
ఏ మనీ అప్పుడే కాదు, ఆగు, ఫస్ట్ ఇది కట్టేని. కింద బరువు సరిపోలేదేమో, ఇంకో వాటర్ బాల్ అది అక్కడ ఉంచి చూడండి అని.
తర్వాత ఆ తర్వాత కడతాను కానీ.
ఏదో సరిపోయిందారా?
సరిపోయింది. సరిగ్గా సరి చేయొచ్చులే కింద. కొద్దిగా లూజ్ వదులు బావా కింద.
ఏ కిందకి రాలేదా?
ఆ, ఆ.
సరే.
అది దగ్గరికి లాగితే సరిపోద్ది.
కుర్చీలు ఇంకో నాలుగు కుర్చీలు పట్టు.
కాంట్రాక్ట్ ఇప్పించేయచ్చు నీకు, కొద్దిగా గొప్ప బాగానే వచ్చింది. 9కి స్టార్ట్ అయితే 12 అయింది ఫ్రెండ్స్ ఇదంతా అవ్వడానికి. అతి కష్టం మీద ఏదో డెకరేషన్ అది చేసుకున్నాం సింపుల్గా. సో ఇప్పుడు చైర్ వేసి ఎక్కడ చూపిస్తాను మీకు. చైర్ తేవడానికి వెళ్ళారు వీళ్ళు. జాయిగా చూసుకోండి. ఏం ముందు నేనే కూర్చుంటాను. మా ఆయన బర్త్డే తర్వాత 9కి స్టార్ట్ చేసాను, 12 అయింది. ఇంక మొత్తం ఇలా ఉంది.
ఆగక్క.
మొత్తం అయ్యేసరికి ఏదో మాకు వచ్చినట్టు చేసామన్నమాట. ఇప్పుడు చూడండి. Subscribe to my channel. Thank you for watching. Waiting for tomorrow Srimantham vlog. Thank you so much.